కాంతం, ఏమే కాంతం?
ఏమండి వస్తున్నా? ఏమిటా కేకలు? టిఫిన్ పంపించానుగా.
అది కాదే, గోపాలరావు గారు చనిపోయారటే పాపం.
ఏ గోపాలరావు గారు నాన్న?
మన మాధవ్ తాతగారమ్మా.
అంటే మన ముట్టుకోక, మీరు వెళ్ళి స్నానం చేసిరండి.
అవసరం లేదు లేవే, 10 రోజులు జరిగిపోయిందట.
పీడ వదిలిపోయింది. అబ్బాయి తిరిగి రాగానే మన అమ్మాయి నుంచి పెళ్లి చేసిస్తే ఆస్తి కూడా మన చేతిలోకి వస్తుంది.
అదేనే, ఇప్పుడప్పుడే వచ్చేటట్టు లేడు. తనకు మనశ్శాంతి లేదని.
ఏమిటండి, ఎక్కడో ముసలాడు చచ్చిపోతే మనశ్శాంతి లేదంటే మనశ్శాంతి.
ఆ ముసలాడి పేర గ్రామంలో ఒక హాస్పిటల్ కట్టించమని కూడా రాశాడు.
మరి తను ఎప్పుడు వస్తాట?
ఇంకొంతకాలం పాటు అమెరికాలోనే ఉండి పై చదువులు చదువుతాట.
ఇదంతా చూస్తుంటే తిరిగి వచ్చేటోడు ఏ తెల్లదొరసాన్ని వెంట పెట్టుకొస్తాడేమో అనిపిస్తోంది. మనకెందుకు వచ్చిన గొడవ కానీ ఇక్కడ ఏదో మంచి సంబంధం చూడండి, మన అమ్మాయికి పెళ్లి చేసేద్దాం.
వేరే సంబంధమా? అందుకనే నీకు బుర్ర లేదనేది. ఆ ముసలాడు మాధవికి కనీసం 20 లక్షల ఆస్తి అప్పగించి వెళ్ళాడే.
20 లక్షలే?
మరి
అమ్మో అమ్మో, అమ్మాయి అమ్మాయి విన్నావుటే, నువ్వు ఎంత అదృష్టవంతురాలి అబ్బా. 20 లక్షల రూపాయలు. ఇదిగో చూడండి, అబ్బాయి వచ్చేదాకా ఆగుదాం. అయినా మన అమ్మాయికి మాత్రం ఏమంత వయసు మించిపోయిందండి. మొన్న దసరాకేగా 13 ఏళ్ళు 14 వచ్చింది.
ఫాదర్, ఒక్కసారి ఇలా రండి.
ఏమిటమ్మా, ఎందుకు భయపడుతున్నావు?
భయం కాదండి, అమ్మాయి బ్రతికినంతకాలం ఆ బిడ్డను చూసుకుంటూ కుమిలిపోవాలి. ఏ ముచ్చటా తీరని వయసులోని అన్ని ముచ్చట్లు తీరిపోయింది అలా బ్రతకాలి. అమ్మాయికి ఇంకా భవిష్యత్ అంటూ ఉండదు. మీరే ఏదైనా దారి చూపించి ఈ ఆపద నుంచి కాపాడాలి.
అర్థమైందమ్మా, అర్థమైంది. ఆ ప్రభువే కాపాడగలడు.
ఫాదర్, మగబిడ్డ.
తల్లికి స్పృహ వచ్చిందమ్మా?
లేదు, ఇంకాస్త టైం పడుతుంది.
శాంతమ్మా, నువ్వు గదిలోకి వెళ్ళమ్మా.
అమ్మా సంధ్య, అత్తయ్య, మగపిల్లాడా ఆడపిల్ల ఎవరైతే లేమ్మా. అయ్యా, నాకు తెలుసు అత్తయ్య, భగవంతుడు పాపాన్ని బ్రతకనివ్వడు.
Oh Mother Divine, bless the child with longevity, health and prosperity.
ఏమిటి మాధవ్, సంవత్సరాల తరబడి అక్కడే ఉండిపోయావు?
మమ్మల్ని అందరినీ మర్చిపోయావు బావా. ఎన్ని ఉత్తరాలు రాసినా సమాధానం కూడా లేదు.
అదేం లేదు, నేను ఒకచోట ఉంటేగా.
సరే సరే, కూర్చోండి కూర్చోండి.
ఏమిటిదంతా?
ఏముంది నాయనా, విదేశాల్లో ఏం తిన్నావో ఏమిటో, ఓ రుచా పచ్చా. అమ్మాయి బావకి నీ చేత్తో చేసిన లడ్డూలు పెట్టమ్మా, లడ్డూలు చేసి పెట్టాను ఒకటే గొడవ. మాట్లాడమేమే, బావ రానని చెప్పు, బావ బావాని కలవరించింది. తీరా బావని చూస్తే జావ గారిపోతుంది. వడ్డించమ్మా. ఏం వడ్డనే?
అత్తయ్య, చాలు చాలు, ఏమిటిది?
ఏమిటి నాయనా నువ్వు? మీ తాత ఎప్పుడు పట్నం వచ్చినా కాంతం నీ చేత్తో చేసిన లడ్డూలు పెట్టు లడ్డూలు పెట్టు అని దగ్గరుండి చేయించుకుని తిని మరీ వెళ్ళేవాడు. ఏమిటో వెళ్ళిపోయాడు పాప, ఏ లోకానున్నాడు.
బాబు ఏమిటే పిచ్చిదాన, ఆయనకే అదృష్టవంతుడు. రత్నం లాంటి మనవాడు దగ్గరుండి ఆఖరి క్షణం వరకు సేవ చేశాడు. ఆ మహానుభావుడు అబ్బాయి చేతుల మీద హాయిగా వెళ్ళిపోయాడు. చూడు మాధవ్, తాతగారి ఆత్మశాంతి కోసం నువ్వు చేయగలిగినవన్నీ చేశావు. కానీ ఆయన కోరికల్లో ఒక్కటి మాత్రం మిగిలిపోయింది బాబు.
ఏమిటండి అది?
ఏముంది నైనా, మీ పెళ్ళి చూసావా? పెళ్ళి అంటే ఎలా సిగ్గుపడుతుందో.
అత్తయ్య, నాకిప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు, నా మనసంత బాగోలేదు.
అలా అంటావేమిటి నాయనా, పాపం మీ తాతయ్య.
అత్తయ్య, ఇక ఆ విషయం ప్రస్తావించకు.
ఏమే వదిలేసి, అసలే అబ్బాయి మనసు బాగలేదంటే ఊరికే వేధిస్తావు, ఊరుకో.
మావయ్య, మన హాస్పిటల్ పరిస్థితి, మందులు లేవట, ఆఖరికి జీతాలు కూడా ఇవ్వడం లేదట.
ఎవరన్నారు?
డాక్టరే ఉత్తరం రాశాడు.
రాశాడు. నేను అనుకుంటూనే ఉన్నా బాబు, వాడు పరమ త్రాష్టుడు, శాంపుల్ మందులు కూడా అమ్ముకునే రకం. అయినా ఒకసారి వెళ్ళి చెక్ చేసి వస్తానుండు.
మీరెందుకులేండి, నేనే వెళ్తాను. హాస్పిటల్ కూడా చూసినట్టుంటుంది.
సరే అలాగే, ముందు టిఫిన్ కానీ.
జ్వరం లేదు, మామూలుగా భోజనం చేయొచ్చు. ఈ మందు 2 రోజులు వాడండి, తగ్గిపోతుంది.
Good morning doctor. Vasu,
Madhav గారా?
ఇక్కడున్నావే?
నాన్నగారు చచ్చిపోయారు. మా ఆస్తంతా పోతే అత్తమ్మ ఈ ఊరు తీసుకొచ్చింది. అబ్బా,
ఏమిటి వాసు?
పాపం వెన్నెముక మీద గట్టి దెబ్బ తగిలిందండి.
అలాగా?
అవునండి, నేను కదలలేను, మెదలలేను. ఎప్పుడు మంచం మీద పడి ఉండాల్సిందే. ఒక్కొక్కప్పుడు చచ్చిపోవాలనిపిస్తుంది.
వాసు, ఏమిటి ఆ మాటలు? డాక్టర్, ఇక్కడ వీల్ చైర్ ఉందా?
ఉందండి,
తెప్పించండి.
బాయ్, ఆ వీల్ చైర్ తీసురా.
ఈ చైర్లో కూర్చోబెట్టి పంపించండి.
అలాగే.
వెళ్ళిరా వాసు.
మీరు మా ఇంటికి రారండి?
తప్పకుండా వస్తాను వాసు, వెళ్ళి. డాక్టర్, ఈ కుర్రాడు మళ్ళా లేచి తిరిగే అవకాశం లేదా?
స్పెషలిస్ట్కి చూపించి ఆపరేషన్ చేస్తే బాగు కావచ్చు, కానీ వాళ్ళు చాలా పేదవాళ్ళుగా కనిపిస్తున్నారు.
భలే భలే బాగుందత్తమ్మా, చూడత్తమ్మా చూడు, నేను నిజంగా నడుస్తున్నట్టే ఉంది అత్తమ్మా.
వాసు, ఇదిగో నీకు ట్రాన్సిస్టర్ తెచ్చాను.
మీరెంత మంచివారండి, లేకపోతే ఇవన్నీ నాకు ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు?
దాందే ఉందిలే వాసు, నీకు కాలక్షేపంగా ఉంటుందని తెచ్చాను. ఏమండి, సంచి ఎక్కడా?
పక్కనే తోటలో ఉంది బాబు.
వస్తాను, వస్తా వాసు.
అక్క చూడక్క, ఈ వీల్చైర్ ఎంత బాగుందో. ఇదిగో అక్క ట్రాన్సిస్టర్, మంచి పాటలు విని ఎన్ని రోజులైంది.
వాసు, ఎక్కడివి ఇవన్నీ?
మాధవ్ గారు ఇచ్చారక్క.
వాసు, ఇవన్నీ తిరిగి పంపించాయి.
ఏమక్క ఎందుకు?
అదంతా నీకు అనవసరం, ముందు చెప్పినట్టు చెయ్యి.
నేను ఇవ్వను.
ఏమన్నా ఇవ్వవు?
ఇవ్వను. ఎందుకు ఇవ్వాలంటే?
ఎందుకా? ఆయన ఎవరు, మనమెవరు? ఆయన దగ్గర మనం ఎందుకు తీసుకోవాలి? లేకుంటే లేనట్టే పడుంటాం. అంతేకాని ఊళ్ళో వాళ్ళందరి దగ్గర చేయి చాచి తీసుకునేంత కర్మ ఏం పట్టింది?
నేనేం చేయి చాచి అడగలేదు, ఆయన జాలిపడి ఇచ్చారు.
జాలి నీ మీద అమాంతంగా పుట్టుకొచ్చిందేం జాలి? ఇప్పుడంతా అలాగే ఉంటుంది, రాను రాను బయటపడుతుంది దుర్బుద్ధి.
మాధవ్ గారు అలాంటి వారు కాదు, ఆయన చాలా మంచివారు.
నీకందరూ మంచివాళ్లే.
నీకందరూ చెడ్డవాళ్లే. నీ దృష్టిలో ఎవరికి జాలి దయ అంటుండవు. అసలు నీకుంటేగా.
ఏమిటిది? అవిటి వాడిని జాలిపడి మాధవ్ గారిస్తే వాడు తీసుకోవడం తప్ప. కాలు కదపలేక రాత్రి పగళ్ళు ఆ కుక్క మంచం మీద పడి ఏడుస్తున్నాడే. కనీసం మాట్లాడడానికి తోడైనా లేరని బాధపడుతున్నాడే. వాడు ఎంత నరకయాతన అనుభవిస్తున్నాడో ఆలోచించేవా?
ఆలోచించే ఆ తోటకు నా రక్తం ధారపోస్తున్నాను. ఎండనక వాననక మగవాడి కన్నా హీనంగా చాకరీ చేస్తున్నాను. అందులో నాలుగు రాళ్లు మిగిలితే వీడికి కావలసినవి కొనిపెట్టాలని, మంచి వైద్యం చేయించాలనేగా. వీడి కోసం నేను ఇన్ని అవస్థలు పడుతుంటే వీడికి నా మాట అంటేనే లెక్క లేకుండా పోయింది.
నన్ను క్షమించక్క, ఇంకెప్పుడు ఎవరి దగ్గర ఏమి తీసుకోను. తిప్పి పంపించేయక్క, ఊరుకోక్క.
సంధ్య,
నువ్వా? ఎందుకొచ్చావు?
భగవంతుడు ఎంతటి పాపినైనా క్షమిస్తాడంటారు.
కానీ నన్ను మాత్రం క్షమించలేదు. జీవితాంతం తీరని శిక్ష విధించాడు. అనుభవిస్తున్నాను.
నువ్వు అనుభవిస్తున్నది కంటికి కనపడేది, కానీ నేను అనుభవిస్తున్న శిక్ష
బయటకు చెప్పుకునేది
కాదు సంధ్య. చెప్పుకోలేక, మనకేమి లేని తప్పుకోలేక 5 ఏళ్లుగా నా అంతరాత్మ నులిమేస్తుంది.
అంతరాత్మ ఉండాలిగా.
సంధ్య, నాకా అంతరాత్మ లేనిది. పశ్చాత్తాపంతో కుమిలిపోతూ నా పాపానికి పరిహారం చేసుకోవాలని, మన అనుబంధం అపవిత్రం కాకూడదని ఎంత తాపత్రయపడ్డారు, ఎంత బ్రతిమాలారు. నువ్వే సంధ్య, నువ్వే నన్ను శిక్షించాలని నా మీద అకారణమైన అసహ్యంతో నీ జీవితాన్ని ఈ స్థితికి తెచ్చుకున్నావు.
ఇప్పుడు బాగు చేయడానికి వచ్చావా?
నువ్వు ఆ అవకాశం ఇస్తావా?
ఇవ్వను. ఇవ్వడానికి ఇంకేం మిగిలింది? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు.
వెళ్ళిపోతాను, కానీ వాడిపోయిన మొక్కకు పాదు చేసి నీరు పోస్తే మళ్ళీ చిగురుస్తుందనే ఆశతో వచ్చాను.
నేను మోడుని. నాకు జీవితంలో ఏ ఆశలు లేవు. నాకు మిగిలిందల్లా నా తమ్ముడొక్కడే. వాణ్ణి కూడా నాకు దూరం చేయడానికి ప్రయత్నించకు.
సంధ్య,
నీ మీద నాకెంత అసహ్యం ఉన్నా నా మనసులోనే దాచుకున్నాను. నీ నిజస్వరూపం వాసుకి చెప్పలేదు. నువ్వెంత రాక్షసుడివో వాడికి తెలిస్తే వాడి ముందు నువ్వేమవుతావు? వాడి చేత ఛీ అనిపించుకునే పరిస్థితి తెచ్చుకోకు.
హలో,
బాబ్జీ గారు ఉన్నారండి?
నీ పేరు? అబ్బాయి గారితో ఏం పని?
నాన్న.
నా పేరు జానకి.
అబ్బాయి గారు, అబ్బాయి గారు. భాగ్యం నీకేం పోయే కాలమే, పేరు మారిస్తే గొంతు కనిపెట్టలేను అనుకుంటున్నావా?
Hello, Babji speaking.
నేను భాగ్యాని డియర్. మా సైంధవుడు ఉన్నాడు అక్కడ?
ఓహో, మీ నాన్న అలా లోపలికి వెళ్ళాడులే.
అబ్బా, రక్షించాడు. ఇల్లు కదిలితే చాలు చంపేస్తానని కాపలా కాస్తున్నాడు బుల్డాగ్ లాగా. నేను ఈ జైల్లో ఉండలేను, నన్ను తప్పించు డార్లింగ్.
హాసిని దుంపదేగా, ఆడకూతురికి ఎంత సాహసం.
ఎవరయ్యా ఆడకూతురు?
ఎవరో అమ్మాయి అబ్బాయి గారికి ఫోన్ చేసిందండి.
అబ్బాయి గారికి ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది. ఏమిటయ్యా ఈ వెధవ మళ్ళీ ఏదైనా ప్రేమ వ్యవహారంలో పడ్డా ఏమిటి?
హలో, ఏం మాట్లాడం, నా మీద కోపం వచ్చిందా డార్లింగ్? బాబ్జీ డియర్, మీ నాన్న నిన్ను వేలం వేసి లక్షలు సంపాదించాలనుకుంటున్నాడు. నువ్వు కాస్త ధైర్యం చేయి, నేను రెడీ. మన ఇద్దరం ఎక్కడికైనా పారిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. ఆ త్రాష్టు రోగం కుదురుతుంది.
ఏమయ్యా చలపతి, ఈ ఫోన్ చేసింది మీ అమ్మాయి కదా?
గొంతుకు అలాగనే ఉందండి. మరి
ఇంకెందుకయ్యా నాటకాలు ఆడతావు? నీ ప్రోత్సాహం లేకుండా మీ అమ్మాయి ఎంత సాహసాన్ని కొనుక్కుంటుందా? మా వాళ్ళకు వెరివాణి చేసి వల్ల వేసుకుని యాస్తంతా కాజాయలాగానే ప్లాను.
అయ్యా అయ్యా, అన్యాయం మాటలు అనకండి. మీ అబ్బాయి చేసిన దానికి నన్ను నిందిస్తే లాభం ఏమిటండి?
పైగా మా అబ్బాయి చేశాడంటున్నావా? సరే, అది తెలుస్తాను. రే బాబ్జీ, బాబ్జీ!
ఏమండి, ఏమిటండి అప్పటికప్పుడు?
ఊరుకోవే. రే,
ఏం నాన్నగారు,
నువ్వు ఈ చలపతి కూతుర్ని ప్రేమించావరా?
ఇలాంటి విషయాలు మరీ అంత సూటిగా అడిగేస్తే ఎలా చెప్పండి నాన్నగారు?
చెప్పరా, నిజం చెప్పావు.
నిజం చెప్పాలంటే మాత్రం ప్రేమించాననే చెప్పాలి మరి.
అయ్యో అయ్యో, నీకు ఇవేం బుద్ధులురా?
రే, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావా?
ప్రేమించిన తర్వాత తప్పుతుందా నాన్నగారు? చేసుకుంటాననే చెప్పాను మరి.
అయితే ఇద్దరు కలిసి లేచిపోదామని కూడా ప్లాన్ చేశారా?
మీరు ఒప్పుకోకపోతే ఆ పనే చేయాలిగా మరి.
చిచ్చి, నా కడుపున చెడబుట్టావు కదరా.
నేను అదే అనుకుంటున్నా. నాన్నగారు కొడతారా? మైనార్టీ తీరిన కొడుకుని నన్ను కొడతారా?
కొడతానా? మళ్ళీ అమ్మాయి ఊసెత్తామంటే నిలువున చీరేస్తాను గాడిద.
అయ్యో అయ్యో, ఇది ఎక్కడ గ్రహచారం అండి? నయానో భయానో నచ్చ చెప్పుకోవాలి కానీ పట్టు కొడతారా?
కొట్టడమా? ఇలాంటివన్నీ నరికి పోగులు పెట్టాలి.
పోగులు పెడతారు పెద్ద. నాన్నగారు, మీ బ్లాక్ మనీ వ్యవహారం అంతా పోలీసులు రిపోర్ట్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయించకపోతే నేను మీ కొడుకునే కాదు, మీరు నా ఫాదర్ కాదు, అంతే.
అంతవరకు వచ్చావన్నమాట. ఒరే కోటిగా, వీడిన గదిలో బారేసి బయట తాళం పెట్ట. గాడి గాడి
చెయ్యదు. రే, పెద్ద వస్తాలు చేపట్టుకుంటా కాలు రాను పట్టుకోవాల్సింది.
అలాగే
ఇప్పుడు చూపిస్తాను తడక. హలో హలో అండి, పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారండి. Good morning sir.
అయ్యగారు, అబ్బాయి గారు నిజంగానే పోలీస్ స్టేషన్ ఫోన్ చేశారు.
కొంప మునిగిందే.